నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనుషులు జీవించడానికి మంచి పోషకాలు ఎలా అవసరమవుతాయో అలాగే పంటల్లో అధిక దిగుబడులు రావాలంటే ఆ మొక్కకు కావాల్సిన పోషకాలను ఎరువుల రూపంలో అందించాల్సి ఉంటుంది. మరి ఇలాంటి సూక్ష్మజీవాలను రసాయనిక ఎరువుల రూపంలో అందించకుండా సేంద్రియ పద్ధతిలో ఎరువులను ఇంట్లోనే తయారు చేసుకునే అవకాశం ఉంది. దీంతో రైతుకు సగం పెట్టుబడి భారం కూడా తగ్గిపోతుంది. ఆరోగ్యకరమైన పంటల ఉత్పత్తుల దిగుబడి కోసం ఇలాంటి సేంద్రియ ఎరువులను స్వయంగా రైతులు ఎలా తయారు చేసుకోవచ్చు? చీడపీడల నివారణతో పాటు అంచెల పద్ధతిలో వ్యవసాయ విధానాలను పాటించడం ద్వారా రైతుకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయన్న అంశాలపై మనతో మాట్లాడటానికి ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో మైక్రోబయాలజీలో అపార అనుభవం కలిగిన కొక్కు అశోక్ కుమార్ గారు తమ అనుభవాలను తెలపడానికి హెచ్ఎంటీవీ స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అశోక్ కుమార్ గారు.
నమస్కారం సార్.
సార్, చూస్తూ ఉన్నాం ఒక రకంగా భూమిని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు అందరిపై ఉంది. ఆ అందుకోసమే హెచ్ఎంటీవీ నేలతల్లి అనే కార్యక్రమం ద్వారా ఇటు రైతన్నలకు అవగాహన కార్యక్రమాలు చేపడుతుంది. ఇందులో భాగంగా అసలు సేంద్రియ ఎరువుల గురించి మనం మాట్లాడుకునే ముందు అసలు మొక్క స్వభావము, వాటికి కావాల్సిన పోషకాల గురించి చెప్పండి సార్.
గత ఇరవై సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయం పైన నేను ఉన్నాను. ఈ మధ్యకాలంలో రైతులకి చీడపీడలు, పంటల యాజమాన్యము, ఎరువులు చాలా ఖర్చు అవుతుంది. రసాయన వాడడం వల్ల దెబ్బతినిపోతుంది. ఇప్పుడు నేల ఫస్ట్ నేల సారం పెంచుకోవాలి. నేల సారం పెరిగినప్పుడు, కర్బన శాతం పెరిగినప్పుడు అన్ని పంటలు వస్తాయి. చూస్తున్నాం ఇప్పుడు ఎల్నినో లానినో ప్రభావంతో అతివృష్టి, అనావృష్టి, వేడి, ఇవన్నీ కూడా కలుషిత వాతావరణంతో బాగా పంటలు దెబ్బతింటున్నాయి. ఫస్ట్ రైతు ఏం చేయాలంటే తన నేలను శుద్ధి చేసుకోవాలి. దాని కొరకు యూరియాలు, డిఏపీలు, పురుగు మందులు, గడ్డి మందులు వాడడం అనేది అమానుషం. అవి ఎక్కువైపోయినాయి. నేల నిండా యూరియా, డిఏపి, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు ఉన్నాయి. వాటిని మనము సూక్ష్మజీవన శాస్త్ర ప్రకారము సమగ్ర సస్యరక్షణ చేసినట్టయితే కొత్తిమీర నుంచి కొబ్బరి చెట్టు వరకు కూరగాయలకు, ఉద్యానవన పంటలకు, పువ్వు తోటలకు అన్నిటి కూడా మనకు దిగుబడి పది శాతం పెరుగుతుంది, లాభం వస్తుంది. దాన్ని చేయడం కోసం నేను ఫస్ట్ మీ వాళ్ళకి సజెస్ట్ చేసి ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర పంటలు ఉంటాయి సార్. అన్ని పంటలకు వాటి యొక్క అవశేషాలు అంటే వాటికి అవసరం లేని వాటి యొక్క వ్యర్థాలన్నీ పంట అయిన తర్వాత ఒక కుప్ప చేసి కాలబెడతా ఉంటారు. ఇప్పుడు చూస్తున్నాం పంజాబ్లో ఎంత అన్యాయం జరుగుతుంది, హర్యానాలో ఆ కాలబెట్టేవరకల్లా ఢిల్లీలో కాలుష్యం ఏర్పడి మన జీవన మనుగడానికి మనుగడకే దెబ్బతిన్నాయి, తేనెటీగలన్నీ చచ్చిపోతూ ఉన్నాయి. దాన్ని కాలబెట్టకుండా దాంతోనే మనము స్వయంగా రైతు ఎరువు తయారు చేసుకున్నది ఉంటుంది. దానికి నా ఫార్ములా ఏంటంటే డాక్టర్ సాయిల్ తయారీ విధానం. అతడు అతనుకున్న పంటలన్నీ ఒక ఓపెన్ ప్లేస్, ఖాళీ ప్లేస్, ఒక మూలకు ఎక్కడైనా కుప్ప పోసుకోవాలి. ఒక్క ట్రక్కు ఎరువు అంటే ఒక ట్రాక్టర్ ఎరువు ఐదు ఎకరాలకు వచ్చేస్తుందండి. అతనికి పశువులు ఉన్నట్టయితే అదే వేసుకోవచ్చు రోజు, లేని వాళ్ళు ఒక ట్రాక్టర్ కొనుక్కోవాలి. ఈ ఎరువు కూడా కోళ్ళ ఎరువు, గొర్రెల ఎరువు, మేకలది, బర్రెలది, ఎడ్లది, జెర్సీ ఆవులది, దేశీ ఆవులది అన్ని ఎరువులు పనికొస్తాయి. దాని vermi compost cum doctor soil సహజంగా వాతావరణంలో గాలి, ఎండ, వానకు తయారు చేసే విధానం ఉంటుంది. పాత పద్ధతులకు అన్నిటికీ స్వస్తి చెప్పి కొత్త పద్ధతి తీసుకొచ్చినాం. దాంట్లో పైకి ఏమవుతుందంటే మొక్క బలంగా ఉండాలంటే దాని వేరు వ్యవస్థ చాలా బలంగా ఉండాలి. వేరు వ్యవస్థ ఎంత బాగా బాగుంటే పంట మనకు దిగుబడి అంత వస్తూ ఉంది. వేరు వ్యవస్థ పెరగడం కోసము వ్యామ్, వాస్కులార్ అవాస్కులార్ బండిల్స్, మైకోరైజా అనేది ఎన్ని సంవత్సరాల నుండి మనకు ప్రచారంలో ఉంది, అందుబాటులో ఉంది. కానీ బయట వాళ్ళు కొనుక్కోవాలంటే చాలా కాస్ట్లీ పడుతుంది వ్యామ్. అది ఇప్పుడు ఎంత వంద గ్రాములు ఒక గ్రామ్ వేసి వాళ్ళు వందల వందలు వేస్తే అది రైతుతోని కాదు, రైతే చేసుకునే విధానం చెప్తూ ఉంటాను. అది వరి పంట కానీ, ఉద్యానవన పంటలు కానీ, కూరగాయలు కానీ.
ఇప్పుడు చూస్తున్నాం సార్, మార్కెట్లో మాయాజాలం కావచ్చు, వచ్చే విత్తనాల వల్ల కూడా అవ్వచ్చు. ఖచ్చితంగా ఒక పంట సాగు చేయాలంటే, అంటే ఒక రకంగా చెప్పాలంటే రైతుల్లోనే, అంటే పంచకట్టిన రైతు ఒకసారి మనం చూస్తే వాళ్ళ అపార అనుభవమే ఒక సైంటిస్ట్ అనుభవంతో సమానం. ఈ నేపథ్యంలో అటువంటి వారు కూడా ఇప్పుడు రసాయనాలు లేకుండా పంటలను సాగు చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఈ విధానం మారాలంటే అసలు రైతన్నల్లోనే మార్పు రావాలా? ఈ మార్కెటింగ్ మాయాజాలాన్ని ఎలా అడ్డుకోవాలంటారు సార్?
రైట్ సార్, మంచి ప్రశ్న. ఎందుకంటే రైతులకు ఇదివరకు అన్ని ప్రయత్నాలు చేశారు వాళ్ళు. పాపం రకరకాల సేంద్రియ పద్ధతులకు వెళ్ళిండ్రు, తర్వాత అవి వర్కౌట్ కాక కష్టతరమైపోయి విరమించుకున్నారు. ఈ రసాయనాలతో భూమిలో కర్బన శాతం తగ్గి బాగా దెబ్బతిన్నది. రైతు స్వయంగా తన కాలం అంత నిలబడాలా, మార్కెటింగ్ కూడా సులువు కావాలా. మార్కెటింగ్ సులువు అంటే అతనికి పంట నిల్వ ఉంచుకొని ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు. అది కూడా చాలా తక్కువ బల్క్లో కాకుండా కొద్ది పంట తీసేసి ఎక్కువ మనం లాభం పొందే విధానాలు నా నాలుగంచెల విధానాల్లో ఉంటుంది. ఫస్ట్ వాళ్ళు ఏంటంటే ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళకుండా, నా ఉద్దేశం ఏంటంటే ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళకుండా అన్నీ అన ఆయనే స్వయంగా తయారు చేసుకునేది. అంటే ఇవన్నీ కూడా నేను చెప్పేటి అన్నీ కూడా నేలలో ఉన్నాయి, వాతావరణంలో ఉన్నాయి, భూమిలో ఉంది. నత్రజని డెబ్బై ఎనిమిది శాతం గాలిలో ఉంది. దాన్ని ఉపయోగించుకునే శక్తి మనకు లేక ఈ యూరియాలు డిఏపీలు కొనుకొచ్చి దెబ్బ తింటున్నాం. దీనికి పోషకాలు ముఖ్యం మనకు. స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, అతి సూక్ష్మ పోషకాలు. ఇవి అందివ్వలేక రైతులు రసాయనాలు ఇచ్చే వరకు దెబ్బ తినిపోతారు. వాటి తయారీకి నేను చెప్పిందంటే మొదట్లో వ్యామ్ తయారీ ముఖ్యమైన పాత్ర నాకు.
అది తయారు చేస్తే భూమి కర్బన శాతం పెరుగుతుంది, అతని ఖర్చు తక్కువ వస్తుంది, భూమి మొత్తం సారవంతమవుతుంది. దాని తర్వాత వాణిజ్య పంటలు మిర్చి, పత్తి అన్నీ వేయాలా, అన్ని పంటలు తీయాలా. ఈ రోజున ఏముంది, మిర్చి వేస్తే రైతుకి ఏముంది, అప్పులే. ఎందుకంటే అడ్డగోలు చీడపీడలు, నల్ల తామర, ఎర్ర నల్లి, లద్దె పురుగులు, దాని తర్వాత వైరస్ ఇప్పుడు నారులోనే వచ్చింది. అంటే నారే దెబ్బతినిపోయిన తర్వాత పంట ఏం చేస్తాం, దాన్ని వాడకు
సార్, ఇక్కడే ఒక విషయాన్ని కూడా మనం మాట్లాడుకోవాల్సి ఉంటే, పంట ఎదగాలి అంటే కొన్ని మిత్ర కీటకాలు కూడా ఉంటాయి సార్.
ఉంటాయి
ఈ రసాయనాలు వాడటం వల్ల ఈ మిత్ర కీటకాలు చనిపోయి ఎక్కువగా ఇంకా రసాయనాల మీద ఆధారపడే పరిస్థితిని ఈ ఏవైతే కెమికల్ కంపెనీస్ ఉన్నాయో అవి చేస్తున్నాయి. ఇవి రైతన్నలు గమనించట్లేదు అనేది మీలాంటి శాస్త్రవేత్తలు చెప్తున్నమాట. సో ఈ మే అంటే మిత్ర కీటకాలను కాపాడుకోవటం రైతుల బాధ్యత. ఈ మిత్ర కీటకాలను కాపాడుకోవాలంటే అసలు రైతన్నలు ఏం చేయాలంటారు సార్?
సార్. ఈ మిత్ర కీటకాలు కాపాడుకోవడం మేలము సమగ్ర సస్యరక్షణలో మిత్ర కీటకాలు లేనిది వ్యవసాయం చేయలేము. ఉదాహరణకి వరి పంటలో నాట్లు వేసేటప్పుడే అందులో గుళికలు ఏం చేస్తున్నారు, ఎండిన గుళికలు. ఎందుకు అంటే అలా పురుగు వస్తుంది సార్ అంటారు. పురుగు చావడం కాదు, అందులో ఉన్న ఎర్త్వామ్స్, మిత్ర పురుగులు అన్నీ చనిపోతున్నాయి. అంటే ఫస్ట్ ఫస్ట్ మనకు చేసేటి మల్టీనేషనల్ కంపెనీస్ కానీ రసాయనాలు వాడి చేసే వాళ్ళు చేసేందంటే మన మిత్రులను చంపేస్తుంటే మన సైన్యం చంపేస్తున్నారు. ఇక తర్వాత ఏం చేసినా మనకి ఇబ్బంది. అలాగే కొన్ని సేంద్రియ పద్ధతుల్లో కూడా ఆకుల కషాయం చేస్తే పర్వాలేదు. వెల్లుల్లి తర్వాత మిర్చి, అల్లం లాంటి చాలా స్పైసెస్ కూడా రుబ్బి వేసి వేసేవరకల్లా కొంచెం లాభం ఉంటుంది. కానీ అక్కడ మిత్ర వ్యవస్థతో సహా శత్రు శత్రు పురుగులు కాకుండా శత్రు పురుగులు కాకుండా మిత్ర పురుగులు చనిపోతున్నాయి. అందుకోసం వాటికి ఈ ఆ పద్ధతులు వద్దని చెప్తున్నా. దానికి వ్యవస్థ కోసం ఏం చేయాలి వాళ్ళు, ఈ సూక్ష్మజీవ కీటకనాశనం ఏడు రకాలు ఉంటాయి sir. Beauveria, Verticillium, Metarhizium, Trichoderma harzianum, తర్వాత వర్టిసెల్లం కాకుండా B D five hundred, Bacillus thuringiensis B T B T latest ఇచ్చినాము. అది భూమిలో ఉన్న గుడ్లు వాటిని చంపేస్తుంది. అలాగే మళ్ళీ ఈ తెల్లదోమ, పచ్చదోమ ఇవన్నిటికి వస్తున్నాయి కనుక వాటిని మనము ఉపయోగించుకొని వాడుకున్నట్టయితే, వృద్ధి చేసినట్టయితే ఆటోమేటిక్గా మిత్ర వ్యవస్థ పెరుగుతుంది, శత్రు వ్యవస్థ చనిపోతుంది. ఇక్కడ ఈ ట్రైకోడర్మా హార్జానం కానీ బవేరియా వర్టిసెల్లం కానీ ఇవన్నీ సూక్ష్మజీవులు. అంటే ఒక సిఎఫ్లో తొమ్మిది కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. వీటికి ఆహారం ఏంది? శత్రు పురుగులు మాత్రమే. శత్రు పురుగుల మీద పడి అక్కడ అవి డెవలప్ అవుతాయి. ఇప్పుడు నేను బాటిల్లో ఇచ్చిన వీటిలో మదర్ కల్చర్స్ ఏడు కల్పిస్తాం కదా, ఇది ఇందులో డెవలప్ కాదు, ఇందులో నిల్వ ఉంచుతాం అంతే. ఇందులో ఒక్క బిందువు ఇంత పెద్ద పురుగు మీద పడ్డట్టయితే, శత్రు పురుగు మీద పడ్డైతే అది దాని మీద డెవలప్ అవుతుంది. అంటే శత్రు పురుగులకు మిత్ర పురుగులకు భేదం ఏంటిది? శత్రు పురుగులన్నిటికీ చర్మరంధ్రాలు ఉండవు, వాటి ట్యూబ్స్ అవి.
మిత్రపురుగులు అన్నిటికీ మిత్రులు మనలాగానే అన్నిటికీ చర్మరంధ్రాలు ఉంటాయి. ఇది చర్మరంధ్రాలు లేని వాటి మీద పనిచేస్తూ ఉన్న వాటి మీద ఈ ఇవి పెరగవు. అంటే ఇంత పెద్ద లద్దె పురుగు భూమిలో ఉన్న రూట్ గ్రబ్స్ పెండలు వస్తాయి. డైరెక్ట్ పెండ నేలకు వేయంగానే ఏమవుతుంది, అలా రూట్ గ్రబ్స్ పెరిగి ప్రపంచవ్యాప్తంగా వేర్లను కొట్టేస్తున్నాయి అవి పెండల పురుగులు అనేటివి. వాటి మీద ఒక్క చుక్క ఇది దాని మీద పడ్డట్టు అంటే ఒక చుక్క అంటే ఒక బిందువు కంటికి కనిపించే సూక్ష్మజీవి ఒక్కటి దాని చర్మం మీద వడంగానే ఎండ కొట్టని వాన కొట్టని చలి పెట్టని సెకండ్లో స్పాంజ్ లెక్క లోపలికి వెళ్ళిపోతుంది. అది లోపలికి వెళ్ళిపోయిన తర్వాత దాని లోపల ఉన్న ఆకుపచ్చని మెత్తని గోరువెచ్చని ఆహార పదార్థాలు ఉంటాయి వాటిలో. దాని మీద ఒక చుక్క మీద ఒక చుక్క పడేసి అది సక్ చేసి రెండు సూక్ష్మజీవులు అవుతాయి. రెండు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది పదహారు పదహారు ప్లేట్ల మల్టిపుల్ డివిజన్ కొన్ని క్షణాల్లో మొత్తం నిండా విరిగిపోతాయి. అవి పోయి ఆ పురుగు ఏమవుతుంది, మూడు గంటల్లో తినడం బంద్ చేస్తుంది, ఇరవై నాలుగు గంటల్లో కోమాకు పోతుంది, కోమాలోకి వెళ్ళిపోతుంది, నలభై ఎనిమిది గంటల్లో ఎల్లో కలర్గా మారిపోతుంది, డెబ్బై రెండు గంటల్లో పుట్టవాడికి సూక్ష్మాలన్నీ బయటకు వచ్చి స్ప్రెడ్ అయ్యి మళ్ళీ వేరే పురుగుల మీద అవి ఆశిస్తూ ఉంటాయి. ఇది ఈ వ్యవస్థ. మరి ఎక్కడి ఇవి? నిజంగా భూమిలో ఉన్నాయి. మరి ఏమైనాయి? విచ్చలవిడి రసాయనాల వల్ల, అక్కడ గుళికలేయడం వల్ల, ఇక్కడ గడ్డి మందు కొట్టడం వల్ల, తర్వాత పురుగుల మందు వాడడం వల్ల అవి చచ్చిపోయినాయి. అదే మనకు లోపం.
రైట్ సార్, మీరు చెప్పినట్టు అంటే వ్యవసాయం అంటేనే ప్రకృతితో మమేకమై మనం చేయాల్సి ఉంటుంది. సనాతనంగా చూస్తే వ్యవసాయంలో విత్తనాలు రైతులే, ఆనాటి రైతులే తయారు చేసుకునేవాళ్ళు. పంటకి కావాల్సిన అంటే ఎరువుల ద్వారానే పంటకు కావాల్సిన బలాన్ని, సూక్ష్మ పోషకాలను అందించేవాళ్ళు. ఆ తర్వాత పంట కైలు చేసే విధానంలో కానీ ప్రతి దాంట్లో కానీ ఒక పద్ధతి అనేది పాటించేవాళ్ళు. నేడు వ్యవసాయం అంటే ఒక రకంగా చెప్పాలంటే పురుగు మందుల మీద ఆధారపడి రైతన్న వ్యవసాయం చేయాల్సి వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ పురుగు మందే రైతన్న పాలిట శాపంగా మారి అప్పుల ఊబిలో కూరుకుపోయి ప్రాణాలు తీసుకుంటున్న పరిస్థితిని కూడా చూస్తున్నాం. ఈ వ్యవస్థ మొత్తం మారాలి అంటే అసలు రైతన్నల్లో ఎలాంటి మార్పు రావాలంటారు సార్?
రైతన్నలు ఫస్ట్ వాళ్ళు పురుగుల మందు వాడడం ఆపాలా. ఆపాలి అంటే వాటి ప్రత్యామ్నాయం అని చూపాలా. నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు అసలు గడ్డి మందు వాడద్దు. వాడద్దు అంటే దానికి పద్ధతులు మనం చెప్పాలి. ఎన్నో పద్ధతులు ఉన్నాయి గడ్డి మందు వాడకుండా ఎట్లా మనం గుంటక తోలుకోవడం, తీయడం, దానికి గడ్డి మందు అనేది రైతు స్వయంగా చేనులో తయారు చేసి పం పంపడము. గడ్డి మందు అనేది చాలా లోపం సార్. ఒక్కసారి వాడినామంటే నేల స్వభావం దెబ్బతింటుంది, మొక్క వీక్ అవుతుంది, పంట దెబ్బతింటుంది. వాళ్ళు చచ్చినట్టు మనం కెమికల్స్ కొట్టింది అవి ఆగవు. గడ్డి మందు వాళ్ళకి ఏముందండి, గడ్డి అనేది గరిక అనేది భూమిలో నత్రజని తయారు చేస్తుంది. వాటి వేర్ల మీదనే ఈ పదిహేను రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి ఇవి ఇవన్నీ సూక్ష్మజీవులు అనేటి ఎరువులు, జీవన ఎరువులు అంటాం వీటిని. మనకు తెలుసు ఐటోబ్యాక్టర్, అజోస్పెల్లిలం, రైజోబియం, సూడోమోనాస్ మన గవర్నమెంట్ కూడా ఇస్తుంది, ప్రైవేట్ కూడా కొంచెం దొరుకుతున్నాయి. అవి కాకుండా ఇంకా సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అన్నీ కూడా ఈ సూక్ష్మజీవుల్లో ఉంటాయి. ఇవన్నీ వాటి రూట్ల మీద గూడు కట్టుకొని బుడిపెలుగా మారుతాయి. ఒక్కసారి పిచికారి చేస్తే వాటి మీద బుడిపెలు మారి, అందులో ఉదాహరణకు రైజోబియం ఉంది, ద్విదళాల గింజ పైన బుడిప కట్టుకుంటుంది. అజిటోబ్యాక్టర్ ఏకదళాల వాటి మీద బుడిపెలు కట్టుకుంటుంది. ఇది ఏం చేస్తుంది? అడ్డగోలు యూరియా తయారు చేస్తాయి. ఇవి ఆల్రెడీ మనం వేసిన యూరియా డెబ్బై శాతం భూమిలో ఉండిపోతుంది. అంటే కొన్ని వేల సంవత్సరాల వరకు అవసరం యూరియా, డిఏపి, ఈ పొటాష్, సింగిల్ సూపర్ లాంటి అవసరం లేకుండా నేల నిండా ఉన్నాయి. కానీ అవి తీసుకునే శక్తి మన మొక్కలకు లేదు. అందుకోసం ఈ పిచికారి కొట్టంగానే మూడు గంటల్లో తీసుకుంటుంది ట్వంటీ పర్సెంట్ మొక్క గ్రీన్ అవుతుంది నైట్రోజన్. ఏళ్ళు కూడా అంతే తీసుకుంటాయి. దాని తర్వాత మిగిలిన ఏమవుతుంది, టెన్ పర్సెంట్ ఆవిరైపోయి గాలిలో పోతున్నాయి, సెవెంటీ పర్సెంట్ భూమిలో పోయి చౌడు వారిపోయి నేల క్షారము పీహెచ్ బాగా పెరిగి బాగా దెబ్బతినిపోయి అది ఏది తీసుకుంటలేదు. ఇప్పుడు ఇవే సూక్ష్మజీవులు ఒక్కసారి మనం ఇచ్చుకుంటూ పోతే పంట కాలంలో పెరిగి గాలిలో ఉన్న నైట్రోజన్ తీసుకుని ఫిక్స్ చేసేసి కావాల్సిన అమ్మోనియా మార్చి మొక్కకి ఎంత కావాలో అంత ఇస్తుంది, తక్కింది భూమిలో పోతుంది. అజోస్పెర్లం అనే సూక్ష్మజీవులు ఏం చేస్తాయి, నేల లోపల ఉన్న వాటిని కూడా తీసుకొచ్చి మొక్కకు అందిస్తాయి, ఎక్కువైన వాటిని భూమిలో నిక్షిప్తం చేస్తాయి. అంటే సహజంగా రెండు మూడు సంవత్సరాల్లో నేల మొత్తం స్వయంగా అది మునుకటి నేల లెక్క తయారవుతుంది. మరి ఇవి కావాలంటే ఇవి కొంత ఇచ్చుకుంటూ పోయినప్పుడు వాటి రూట్లు పెద్దగా ఉండాలి. వాటి రూట్లు పెద్దగా ఉన్నా అంటే చిన్నది మా ఇంట్లో పూల కుండలో పెట్టిన చిన్న ఎల్లిపాయ ముక్కకి ఇట్లా వేర్లు పెద్దగా వచ్చి క్యాప్లు వస్తాయి. వీటి మీద క్యాప్లు వచ్చి రైజోబియం దీని మీద ఈ క్యాప్ మీద వ్యామ్ మైక్రోరైజా పెరిగి నాలుగు అంతలు పెరిగి ఏడు మీటర్లు లోతుకోతుంది.
ఏ పంటకైనా మీరు చెప్పినట్టుగా వేరు వ్యవస్థ అనేది చాలా కీలకం సార్.
పెద్ద అవును,
సో మీరు చెప్పినట్టుగా రైతన్నలు గత దశాబ్దాల నుంచి ఈ కెమికల్స్ వాడటం వల్ల భూమిపై ఒక లేయర్ అనేది ఏర్పడింది. కనీసము వేరు వ్యవస్థ నీరు తీసుకోలేని పరిస్థితిలో మనం ఇప్పుడు భూమిని తయారు చేసుకున్నామనేది వాస్తవం. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఆ రసాయనాల నుంచి మన శాస్త్రీయ పద్ధతుల వైపు మరలాలంటే అసలు రైతన్నలకు ఎంత టైం పడుతుంది? వేరు వ్యవస్థని మీరు చెప్పినట్టుగా ఒక వెల్లిపాయ మొక్కకే అంత రూట్ వస్తే రైతన్నలు పండించే పంటల్లో వేరు వ్యవస్థ అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలంటారు సార్?
సింపుల్ అండి. వాటికి వాళ్ళకి మేము కొద్దిగా వ్యామ్ మదర్ కల్చర్ ఇంత అంత ఇస్తాం. దాన్ని అన్ని రకాల విత్తనాలు పట్టించి మనం సేకరించిన పెండ కుప్ప మీద ఒక ఫిట్ బెడ్లెక్కి దాని మీద చల్లేసేయాలి. అవన్నీ మొక్కలు మొలుస్తాయి. మొలవంగానే వాటి వేర్లు నాలుగు అంతలు పెడతాయి. వరి వేర్లు ఇంతే ఉంటాయి. నారుకేస్తే ఒక తట్ట నార్మల్లో వేసేస్తే వేర్లు వచ్చి ఇట్లా బూడబెరికి రాకుండా పోయి నాలుగైదు దంట్ల కాడ ఒక దంటు పెట్టినా నడుస్తుంది. దాని వేర్లు మళ్ళీ ఇంత పొడుగు అవుతాయి. కావాలంటే వీటికి ఏం చేయాలి, పెండకుప్ప మీద డెవలప్ చేయాలి. చేసి మళ్ళొక్కటి మరి ఏంది, వర్మీ కాంపోస్ట్ అనేది వాడము పూర్తిగా ఆపైపోయింది. కొనుక్కోవడం కూడా మనుష్యమేది ఏం లేదు. అదే కుప్ప పైన ఈ మొక్కలు వేసిన తర్వాత ఇన్నాన్ని ఎర్త్వామ్స్, ఏరోబిక్ ఎర్త్వామ్స్ అని ఉంటాయి. ఏరోబిక్ మన భూమిలోనే వస్తూ ఉంటాయి. కొన్ని ఎర్త్వామ్స్ మనం వాటి మీద చల్లేసినట్టయితే Twenty డేస్లో నిండా పెరిగి చాపత్త పౌడర్లకి వేస్తుంది, అది భూమికి ఇచ్చుకోవాలి.
Right sir.
మేము ప్రకృతి సేద్యం చేస్తే ఏమవుతుంది అంటే రైతులు ఒక అపోహ ఏమైందంటే, అంటే మాకు దిగుబడి తగ్గుతుంది కదా సార్. ఇప్పుడు మామూలుగా మనము కెమికల్ చేసే దాని కొద్దీ దిగుబడి తగ్గుతుంది అని చెప్పి రైతులు అంటే ఆ ప్రకృతి సేద్యం వైపు వెళ్ళలేకపోతున్నారు. అంటే దిగుబడి ఎలా ఉంటుంది ఒకసారి అని డౌట్ సార్.
మంచి ప్రశ్న సార్. అది ఏంటంటే ఇంతవరకు మన మెదడులో ఒక మైండ్ సెట్ గేమ్ ఆడి చేసిండ్రు. ఏంటంటే ప్రకృతి వ్యవసాయం చేస్తే, సహజ వ్యవసాయం చేస్తే, సేంద్రియ పద్ధతుల్లో ఏ పద్ధతి చేసినా కానీ మూడు నాలుగు సంవత్సరాల దాకా పంట రాదు, దిగుబడి రేటు త్రిబుల్ డబుల్ వస్తుంటారు, రేటు డబుల్ రాదండి అసలు. మూడు నాలుగు సంవత్సరాల దాకంటే కొత్తిమీర ఈ మెంతెం కూర వేస్తే నెల రోజులు, పదిహేను రోజులు, వారం రోజులు మనకు దిగుబడి వచ్చేది. దానికి మూడు నాలుగు సంవత్సరాలు ఏ రైతు ఆగడు. అది పూర్తిగా మనము వట్టి ఏదో కషాయాలు కానీ ఈ డైరెక్ట్ పెండ వేయడం కానీ అవి వాడితే రాదు, పంట సరిపోదు వాటికి. ఇవన్నీ కావాలి. ఈ సూక్ష్మజీవన శాస్త్ర ప్రకారం చేస్తే డాక్టర్ సాయిల్ తయారు చేసుకొని భూమికి ఇస్తే దాని వేరు వ్యవస్థ పెరిగి మొక్కలు బాగా బలంగా పెరిగి భూమిలో పురుగులను చనిపోయి ఇమీడియట్ పంట అంటే ఉదాహరణ చిన్న ఉదాహరణ సార్, పది శాతం పెరుగుతుంది నేను చెప్పినట్టు మీరు వ్యవసాయం చేసుకుంటే. ఆదాయం కూడా ఎకరాకి ఈజీగా ఇంకొన్ని పద్ధతులలో ఐదంచెల పద్ధతుల్లో కూడా పాలేకరి గురుగారు చెప్పినట్టు అన్ని కూరగాయలు వేసుకోవడము, నేను చెప్పినట్టు ఉద్యాన పంటల్లో కూడా స్పైసెస్ వేసుకోవడము, దాని తర్వాత ఇమీడియట్ రిజల్ట్ రావాలండి మనకు. ఇవాళ మనం మెంతం కూర వేస్తే పదిహేను రోజులకి తెంపుతాం, మన దిగుబడి మొత్తం రావాలి, టేస్ట్ ఉండాలి, ఖర్చు ఉండద్దు. ఎట్లా వస్తుందంటే ఇక్కడ ఇక్కడ సహజంగా మనం సూక్ష్మజీవులను ఇనాకులేట్ చేస్తున్నాం కనుక పూర్తి పంట వచ్చేసి పది శాతం దిగుబడి పెంచుతుంది
ఎక్కువ ఇరవై ఎకరాల ల్యాండ్ ఈ పాడు చేస్తాం.
సార్.
ఈ ధర్మం వేసి చేస్తున్నాము. ఇప్పుడు మీరు చెప్తే నేల తల్లి దానిలే కృత్రిమ వ్యవసాయం చేయాలని చెప్తారు. ఏం వాడితే బాగుంటుంది సార్?
జనుము జీలుగు వేయడం కంపల్సరీ ముందు, దాంతో నేల సారం పెరిగి పచ్చిరొట్ట పెరుగుతుంది కనుక ఇవేమి అడగవు. పేడను డైరెక్ట్గా వేయకుండా డాక్టర్ సాయిల్ వర్మీ కాంపోస్ట్గా మార్చుకొని వేయడము. దాని తర్వాత నేల శుద్ధి చేసినాక ఇరవై ఎకరాలు చేయడం కూడా చాలా సులభము. మీకు ఒక ఐదారు ట్రాక్టర్ల పెండ నాలుగు జాగాలలో వేసేసుకొని అక్కడనే దాన్ని డాక్టర్ సాయిల్గా మార్చుకొని దుక్కులు వేసుకోవాలి, నార్మల్ వేయాలి, మొక్కలకి వేయాలి. ఇచ్చిన తర్వాత మూడాకుల దశలో మూడాకుల దశలో ఒకటినే ఈ ఈపీఎఫ్లు ఈపీబీలు ఆయిల్స్ అనేటివి ఉంటాయి, పోషకాలు అన్ని కలిపినాయి. ఒక్కసారి పిచికారి చేస్తాం మనం. పిచికారి చేస్తే వాటికి వేర్ల మీద ఈ ఈ పదిహేను రకాల సూక్ష్మజీవులు పెరుగుతాయి.
వాటి భూమిలో ఉన్న పురుగుల గుడ్లను చంపేసుకుంటూ ఏ రకాల ఉండేసి మొక్క బలంగా పైకి వస్తుంది. చాలా ఈజీగా డ్రిప్ ఉంటే డ్రిప్పు, కాలువ ఉంటే కాలువలు ఒకే కాలంలో పంపి అన్ని రకాల పంటలు పెంచుకోవచ్చు. చాలా సులభంగా మనకు ఈ అపోహ పోయి ఎక్కువ దిగుబడి మనకు వస్తుంది. ఇక్కడ
సేంద్రియ ఎరువులను మీరు చెప్పినట్టుగా రైతన్న తన క్షేత్రంలోనే, తన పంట క్షేత్రంలోనే తయారు చేసుకోవాలంటే వీలవుతుందా? అసలు ఎలా తయారు చేసుకోవాలి సార్?
ఎంత సింపుల్ అంటే వాళ్ళకి పాపము సార్ వేల కొద్ది లక్షల కొద్ది ఖర్చు పెట్టి ఇరవై ఎకరాలు చెప్పింది సార్. ఇప్పుడు ఎన్ని ఎన్ని ట్రాక్టర్ల పెండ, లారీల కొద్ది కోడి పెంట, గొర్రెల పెంట, రకరకాల పెండ సమ్మర్లో కుప్ప వేసి విదజిమ్మి దున్నేసేస్తారు. చాలా ఎక్స్పెన్సివ్ సార్ అది, అనుకున్నంత ఖర్చు కాదు. యూరియా బస్తా కంటే ఎక్కువ రేట్ అవుతుంది. అట్లా వెయ్యకుండా కొద్ది మాత్రం అంటే ఒక ట్రక్ ఒక కుప్ప వేసేసుకొని ఇంకా వాళ్ళ పంటల వ్యర్థాలు కాలబెట్టకుండా ఇప్పుడు అవుతుంది ఇక హార్వెస్ట్ అవుతుంది గడ్డి కొన్ని రోజులు అయితే వరి, తర్వాత అన్ని పంటలు హార్వెస్ట్ అవుతాయి.
అవును సార్, అవును.
వాటిని ఒక మూలకు నూకి ఇక్కడ పెట్టేయాలి. ఏదో వాన పడుతుంది, చెడగొట్టు వాన పడితే ఎండుతుంది, కుప్ప అవుతుంది. దాని మీద ఒక ట్రక్ పెండది బోర్లు వేసుకోవాలి, వెడల్పు చేయాలి. చేసేసి మేము ఇచ్చిన వ్యామ్ పౌడర్కు అన్ని కూరగాయ విత్తనాలు పెంచాలి రోజు నీళ్ళు ఇచ్చుకుంటూ. ఆ మొక్క పెరగంగానే అలాకెళ్ళి ఒక చల్లగా అయిపోతుంది అది. ఇన్ని అన్ని ఎర్త్వామ్స్ ఒక పిరికడ ఎర్త్వామ్స్ తీసుకొచ్చుకొని చల్లేయాలి. అవి తినుకుంటూ పోతాయి. ట్వంటీ డేస్లో మొత్తం చాపత పొడిలకి అవుతుంది పౌడర్. అది బయట వర్మీ కాంపోస్ట్ కొనే బదులు మనకు ఫ్రీగా తయారైంది,
సో అంటే మన మన పంట క్షేత్రంలో వచ్చిన వ్యర్థాలతోనే మనం ఎరువును తయారు చేసుకోవాలంటారు.
తయారు చేసుకో.
అదే పత్తి సాగు, ప తెల్లదోమ పచ్చదోమ సార్, ఏం కొట్టాలి సార్ దానికి?
తెల్లదోమ పచ్చదోమ సెకండ్ కోత వరకల్లా గులాబీ రంగు పురుగు, పత్తికి బాగా ఇబ్బంది పెడుతుంది. సింపుల్ ఏ రకాల ఈపీఎఫ్లు చెప్పినా చూడండి, బవేరియా, వటిసెల్లా మెటారైజం, తర్వాత ఇక్కడ బ్యాస్లు తురింజెస్ కాకుండా మీకు ఇసారియా ఉంటుంది. ఇదేంది ఒక్కసారి దాన్ని మీద పిచికారు చేస్తే దోమంతా చచ్చిపోతుంది. వాటి వెంబడి ఆయిల్స్ కలిపి ఇచ్చేస్తే ఆకు అంటుకుపోయి మంచిగా మెత్తగా వచ్చేసి పెరుగుతుంది. కాయ కూడా ఈ పదిహేను రకాల సూక్ష్మజీవ కీటకనాశనాలు కాకుండా ఈ ఈ జీవనెరువులు అన్నీ కలిపి ఎంత అండి ఇంత అంత తీసుకుంటే ఒక చుక్క ఒక ఎంఎల్ అని వేస్తుంది ఆలు, ఇవన్నీ పదిహేను వందలు వస్తాయి. వీటిని పిచికారు చేయంగానే మొక్క బలంగా పెరిగి తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ అయ్యి కాయ పత్తి కాయ దొడ్డుగా గుండ్రగా అయిపోయి ఇట్లా తీస్తే పది సెంట్ల పింజేస్తుంది, రేట్ వస్తుంది. ఇప్పుడు నాకు పత్తికి రేట్ వస్తలేదు, ఆ పత్తి ఇట్లా పోతుందని బాధపడితే లాభమైంది. మన కాయ నాణ్యత లేకుంటే రేట్ రాదు, మిర్చి కానీ పత్తికి కానీ పింజ రావాలా. అది రెండో ఖాతా తెంపుతలేరు రైతులు సార్. ఎంత అమానుషం అంటే రెండో ఖాతా వరకల్లా అది గులాబీ రంగు పురుగు వచ్చేసి లోపల మొత్తం కాయను తీసేసి తెస్తే తెంపిన కూలి పడతలేదు. అదే రైతుకి వచ్చే లాభం. రెండో కాయకి మనం ఇదే ఒకసారి లైన్ కొద్ది పూత పిందే కాయ మీద ఇవి పిచికారి కొట్టేస్తే ఏ ఈపీఎఫ్లు ఈపీబీలు తొమ్మిది రకాల నూనెలు ఇవన్నీ పిచికారి కొట్టేసి కిందికి వేళ్ళకి ఇచ్చేస్తే అవి మొత్తం రెండో తెంపులు అసలు గులాబీ రంగు పురుగే రాదు. అక్కడ ఐదారు టన్నులు వస్తే మనకి ఎంత లాభం అండి.
రైట్ సార్, ఖచ్చితంగా సార్. రైతన్నలకి చెయ్యాలని ఉన్నా ఒక రకంగా చెప్పాలి అంటే పక్కవాడు కూడా నవ్వుతాడేమో, షాపుకు వెళ్ళి మందు కొనుక్కొచ్చి కొడితేనే వ్యవసాయం అన్న పరిస్థితుల్లో ఈరోజు రైతన్నలు ఉన్నారనేది యథార్థం సార్. ఈ పరిస్థితులు మారాలి అంటే యువ రైతాంగం అసలు ఎలా ముందడుగు వేయాలి?
అవును,
మనం నేలతల్లిని అంటే నేలతల్లి అనే కార్యక్రమం ద్వారా హెచ్ఎంటీవీ కూడా ముందు భూమిని కాపాడుకోవాలి. ఆ భూమిని కాపాడితేనే మనం ఏ పంటనైనా తీయవచ్చు అనే సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టింది. అసలు మన భూమిని కాపాడాలంటే యువ రైతాంగం ఏం చేయాలంటే ఏం చెప్తారు సార్?
యువ రైతాంగము దీనికి మారాలా. నా వీడియోలు నోట్సులు తయారు చేసే విధానం ఎన్నో ఉంటాయి, వైరల్ అవుతూ ఉంటాయి. హెచ్ఎంటీవీలో మీకు ఎన్నో ప్రోగ్రామ్ ఇంతకుముందు ఇచ్చినాము. కలుపు నివారణ తయారు చేసి ప్రోగ్రామ్ ఇచ్చినామంటే చాలా చాలా ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. చాలామంది రైతులు కొద్ది కష్టంతోనే బయటపడుతున్నారు. అలాగే ఇవి నేర్చుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలి. ఎందుకంటే మేము ముసలోళ్ళకు ఒక మైండ్ సెట్ ఉంటుంది సార్, మారదు. కులం మార్చచ్చు, మతం మార్చచ్చు, కానీ వాళ్ళ యొక్క మైండ్ సెట్ మార్చడం కష్టం ఉంది కనుక మారాలి. ఇవన్నీ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. మన టీవీ ప్రోగ్రామ్ చేసేటట్టు చేసుకుంటే బాగా లాభపడతారు.
Right sir, రైట్ సార్, మీరు మీరు అందించిన సలహాలు సూచనలు ఖచ్చితంగా రైతన్నలకు ఎంతో ఉపయోగకరమవుతాయని, ఖచ్చితంగా రైతన్నలు కూడా ప్రకృతి సాగు వైపు అడుగులు వేస్తారని, మీరు చెప్పిన విధానంతో రైతులే ఎరువులను తయారు చేసుకునే దిశగా అడుగులు వేయాలని నేలతల్లి కార్యక్రమం ద్వారా మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో స్టూడియోకి వచ్చి విలువైన సలహాలు అందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. సో ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. ఈరోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం HMTV Agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుంటాం. నమస్తే.